ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే సంబంధ బాంధవ్యాల్లో స్వల్ప విభేదాలు తలెత్తుతాయి. వ్యాపారిక వ్యవహారాల్లో కూడా చిరు సమస్యల్ని చవిచూస్తారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం, ప్రయాణాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది, విజయాలకు తోడ్పడుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ప్రోత్సాహం పొందగలుగుతారు. వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. నూతన విశ్వాసంతో కార్యక్రమాల్ని చేపట్టి విజయాలను సాధించుకోగలుగుతారు. ఉద్యోగ ఫలితాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. వ్యవహారాల్లో విజయాలు సంపాదించుకోగలుగుతారు. నూతన వస్తువుల కొనుగోలు ప్రాప్తి ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది, విజయాలకు తోడ్పడుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన ప్రయత్నాలు అన్ని రంగాల వారికి ఈరోజు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. సోదరుల ద్వారా లబ్ధి పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో విజయాలు ఏర్పడతాయి. నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధిత వ్యవహారాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. వ్యాపార సంబంధిత ధర్మాలని అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, శుభాలని త్వరితగతిని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మిథున రాశి వారికి మేలును కలిగిస్తాయి, స్థిరమైనటువంటి శుభాలను కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక సంబంధిత వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి విభేదాల నుంచి విముక్తి లభిస్తుంది. వ్యాపార సంబంధిత వ్యవహారాల్లో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. సాహస నిర్ణయాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే నూతన కార్యక్రమాల్ని ప్రోత్సాహంతో ప్రారంభించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత ప్రారంభమవుతుంది. నూతన ప్రయత్నాలు అన్ని రంగాల వారికి కూడా కలిసి వస్తాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది. గృహంలో అనుకూల వాతావరణం ఆనందాన్ని కలిగిస్తుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. రుణ ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి. రుణ ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు చాలా రోజుల తర్వాత తీసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలత గోచరిస్తుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఏర్పడినటువంటి విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. ఆదాయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటే ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది, విజయాలకు తోడ్పడుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆహ్లాద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటే వివాహ సంబంధిత కార్యక్రమాల సంభాషణలు కూడా కార్యరూపం దాల్చుతాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. నూతన ప్రోత్సాహం అన్ని రంగాల వారికి కూడా లభిస్తుంది. నూతన కార్యక్రమాల్ని అవలీలగా సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విదేశీ ప్రయాణాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలను కలిగిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శుభ పరిణామాలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఆర్థిక అంశాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. నూతన ఒప్పందాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆశించినటువంటి ఫలితాలని కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ ఉపయోగపడుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థిక అంశాలు బాగా కలిసి వస్తాయి. నూతన పెట్టుబడుల ద్వారా ఆనందాన్ని పొందగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతకు దోహదపడుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార నిర్ణయాలు ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా నూతన విధానాలు, ప్రక్రియల ద్వారా ఏర్పడినటువంటి విఘ్నాల్ని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగి ఉంటారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆరోగ్య విషయంలో కూడా ప్రతికూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మకర రాశి వారికి మేలును కలిగిస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్లయితే ఆశించినటువంటి ఫలితాల కోసం ఎదురు చూస్తారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఏర్పడినటువంటి చిరు సమస్యల్ని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగి ఉంటారు. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. విదేశీ లావాదేవీలు కూడా కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల విషయంలో తర్జన భర్జనలు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆరోగ్య సంబంధిత పరీక్షలు ఈరోజు కుంభరాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ప్రతి పనిని ఒకటికి రెండు సార్లు చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వృత్తిలో కూడా చిరు పొరపాట్లు దొర్లుతాయి. వ్యాపార సంబంధిత లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అతి జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే పనికి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి.